మారింది ఈ 20 నెలలలో. మరి గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ఎక్కడ కూడా మత్స్యకారులు అడగలేదు మాకు ఉచితంగా చేప పిల్లల్ని ఇవ్వాలని కానీ వాహనాలు ఇవ్వాలని కానీ. ఆయన స్వయంగా దీనిపైన ఆలోచన చేసి మత్స్యకారులకు ఉచితంగా చేప పిల్లలు ఇచ్చినట్లయితే ఆర్థికంగా వాళ్ళకు ఎదుగుదల కోసం ఇది దోహదపడుతుందనే ఉద్దేశంతో 100కి 100% సబ్సిడీ కింద చేప పిల్లల్ని సకాలంలో అంటే జూన్ జూలైలోనే పూర్తి చేసేది. అన్ని చెరువులు కుంటలు చిన్న చెక్ డ్యాంలో కూడా చేప పిల్లల్ని ఇచ్చి పెంచిపిచ్చి మరి మత్స్యకారులకు ముఖ్యంగా ఎందుకంటే ముదిరాజులు మత్స్యకారులుగా అధికంగా ఉంటారు. ఉన్నటువంటి మత్స్యకారులలో 80% ముదిరాజు మత్స్యకారులే ఉంటారు. దానివల్ల ఏమైంది అంటే సంపద పెరిగి మరి కుటుంబము అంతకుముందు గడిచే పరిస్థితి కాదు. ఈ చేపలు వచ్చిన తర్వాత మరి చేపలు పట్టుకుంటూ జీవనోపాధి పొందిర్రు. డ్యాంలలో మాత్రమే జీవనోపాధి ఉన్నది, చెర్లు కుంటలలో కూడా జీవనోపాధి వచ్చే విధంగా మరి కేసీఆర్ గారు చేస్తే మరి ఈనాడు గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మా బతుకుల్ని ఎంత ఘోరంగా చేసిండంటే గత సంవత్సరంలో చేప పిల్లల్ని ఎక్కడ కూడా ఇయ్యలేదు. మన సిద్దిపేట జిల్లాకు వస్తే శనిగరం చెరువులో ఒక 5 to 10% పోసిండు, రంగనాయక సాగర్లో 5 to 10% పోసిర్రు, పోతే అన్నపూర్ణ సాగర్లో కూడా 5 to 10% పోసిర్రు. తప్పితే మిగతా చెరువు కుంట్లలో ఎక్కడ కూడా చేప పిల్లలు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు, ఇయ్యలేదు. గత సంవత్సరము ఎగనామం పెట్టిండు, ఈ సంవత్సరం కూడా మరి ఉచితంగా చేప పిల్లల్ని త్వరగా ఇస్తాడేమో అనుకుంటే ఇప్పుడు జూన్ జూలైలో ఇయ్యాల్సింది ఆగస్టు దాటిపోయింది, ఇప్పుడు సెప్టెంబర్ వచ్చింది. అయినా కూడా ప్రభుత్వంలో చలనం లేదు. కేవలం టెండర్ల పేరుతోని కాలయాపన చేయడం తప్పితే మరి ఇప్పటి వరకు కూడా చేప పిల్లల్ని అందియాలనేటువంటి సోయి కానీ చిత్తశుద్ధి కానీ రేవంత్ రెడ్డి దగ్గర కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం దగ్గర కానీ లేకపోయింది. మరి ఇవ్వడంలో విఫలమయ్యింది. మరి ఇంత దారుణమైనటువంటి పరిస్థితి తీసుకురావడానికి గల కారణాలేంది? మరి వాళ్ళకు సంబంధించినటువంటి కొడంగల్లో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు డబ్బులు వెచ్చిస్తున్నావు, కానీ మరి ముదిరాజ్ మత్స్యకారుల బతుకులు మార్చడానికి నువ్వు డబ్బులు కేటాయించడం లేదు, చేప పిల్లలు ఇవ్వడం లేదు. మరి గతంలో కేసీఆర్ గారు మరి మత్స్యకారులకు మరి వాహనాలు ఇచ్చిండు, బైకులు కావచ్చు, ఆటోలు కావచ్చు, అదేవిధంగా టాటా ఏసీలు, ఇట్లా చాలా వాహనాలు మగవాళ్ళకే కాకుండా ఆడవాళ్ళకు కూడా క్యాంటీన్లు ఇచ్చి వాహనాలలో క్యాంటీన్లు ఏర్పాటు చేసి ఆ వాహనాలు ఇచ్చి వారిని కూడా ఆర్థికంగా బలపరచడానికి క్యాంటీన్లు ఏర్పాటు చేసుకోవడానికి వాహనాలు ఇచ్చిండు. మరి వాళ్లకు సబ్సిడీలో లోన్లు ఇచ్చిండు, మరి ఇచ్చి ఆదుకున్నాడు. కానీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఏ ఒక్కరికి కూడా వాహనం రాలేదు, సబ్సిడీ కింద పరికరాలు ఇవ్వలేదు, మరి వాహనాలు లేవు. అదేవిధంగా మరి ప్రమాదవశాత్తు చనిపోయినా డబ్బులు రావాలి.
మరి చాలామంది ఈ మధ్యకాలంలో మరి డ్యామ్లలో కావచ్చు, చెర్లలో కావచ్చు, మరి చేపల వేటకు పోయి చనిపోతా ఊరు. కానీ ఇప్పటి వరకు కూడా వారికి పరిహారాలు అందక ఆ కుటుంబము బిక్కుబిక్కుమంటా ఉంది. ఇంత దీనస్థితికి తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి మేమేమంటున్నామంటే, తక్షణమే ఈ చేప పిల్లల్ని కనుక నువ్వు ఇయ్యకుంటే 100% రాష్ట్రంలోని అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా చేపడతాం. అవసరం అనుకుంటే మరి ఆ యొక్క కలెక్టర్ ఆఫీసులు దిగ్బంధం కూడా చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాము. ఇది నీకు తగదు అని చెప్తా ఉన్నాము. ఎగనామాలు తప్పితే నువ్వు చేసింది ఏమిటి అని చెప్పి రేవంత్ రెడ్డిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాము. ఇంకా ప్రగల్భాలు పలుకుతా ఉండు, ఏవో చెప్తా ఉండు, ఇంకా నేను ఏదో చేస్తానని ఏదో సంబరాలు చేసుకోవడానికి సమావేశాలు పెట్టుకోవడం దేనికోసమయ్యా? నువ్వు సంబరాలు సమావేశాలు ఏం చేసినావని, దేనికోసం నువ్వు ఇలా సంబరాలు చేసుకోవడానికి సన్నద్ధమవుతా ఉన్నావు? ఇలా మా బతుకులు ఆగమవుతున్నాయి, మా బతుకులు ఛిద్రమైనవి, మా కుటుంబాలు సాగడం లేదు, నడవడం లేదు, మా పిల్లలు ఆగమవుతుర్రు. పట్టాలు ముదిరాజులలో పీజీలు పిహెచ్డీలు చేసి పట్టాలు పొందిన ఉద్యోగాలు లేవు. ఇటు పోతే చేపలు పట్టుకుందామంటే చేప పిల్లలు లేవు, చేపలు పోయడం లేదు. అంటే ఇంత దీనస్థితికి తీసుకొచ్చి ఇవాళ అప్పులు ఉడతలేవని, ఎవరి దగ్గర పోయినా అప్పులు ఇవ్వడానికి భయపడుతుర్రని, చెప్పులు ఎత్తుకుపోవడం లెక్క చూస్తుర్రని, అని నీ వ్యవహారమే అట్లుంది కాబట్టి నిన్ను ఆ రకంగా చూస్తుర్రు ఎవరైనా కూడా. నీ వ్యవహార శైలి మంచిగా ఉంటే మంచిగానే చూస్తారు ఎవరైనా కూడా. నీ వ్యవహార శైలి అట్లుంది కాబట్టి అదే రకంగా ఇప్పుడు ఎవరికైతే ఏ రకమైనటువంటి ఆలోచన ఉంటుందో అదే రకమైనటువంటి ఆలోచన వస్తుంది. నీ నోటి నుంచి నువ్వే చెప్పుకున్నావు తప్పితే ఇంకెవరు కూడా అన్నటువంటి విషయం కాదు. నీ పరిస్థితి ఏంది, నువ్వేంది, నీ స్థితి ఏందని నువ్వే చెప్పుకుంటున్నావు తప్పితే ఇంకెవరు చెప్పింది కాదు. అంత దిగజారిపోయినటువంటి రాజకీయం చేయడము, నువ్వు దిగజారిపోతే దిగజారిపోగాని మా బతుకుల్ని ఆగం చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ తక్షణమే ఈ టెండర్లు పిలవాలి. ఆ టెండర్లను పిలిచి తొందరగా వాటిని టెండర్లు కథం పట్టించి అందరు కూడా చేప పిల్లలు అందియాలి. లేదు అని అంటే టెండర్లు లేకుండా నేరుగా అన్ని సొసైటీలకు నగదు బదిలీ చేసినట్లయితే వాళ్ళే నాణ్యమైనటువంటి చేప పిల్లల్ని కొనుక్కొచ్చుకుంటారు. నీకు కాంట్రాక్టర్ దొరుకుంటే నేరుగా సొసైటీలకు ఆ నగదు బదిలీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
మహానేతను ప్రతిపక్షంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గతంలో చాలా విమర్శలు చేసేది. ఏంటంటే గొర్రెల వాళ్ళకు గొర్రెలిస్తే అభివృద్ధి, తెలుగోళ్లకు చేపలిస్తే అభివృద్ధి అని ప్రశ్నించేవాడు. ఆ ప్రశ్నలల్లో ఇంకా రకరకాలుగా ఏంటంటే అసలు ఇవి ఇవ్వడం వల్ల దానిలో స్కాములు జరుగుతున్నాయి, ఈ స్కీములు బాగలేవు, నేను వచ్చిన తర్వాత చాలా మంచి స్కీములు పెడతా అని తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర సమితి చేస్తున్నటువంటి పనులను విమర్శలకే పదును పెట్టి అప్పుడు ప్రజలను వక్రభాషతో మోసం చేసి ఓట్లను తన్నుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి మళ్ళొక్కసారి గతంలో మీరు మాట్లాడినటువంటి మాటలను పునరాలోచించుకోవాలి. ఎందుకంటే గౌరవ పెద్దలు ఒక్క ముదిరాజులు యాదవ్స్ అనే కాదు, మరి మిషన్ కాకతీయ ద్వారా ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి గొలుసుకట్టు చెరువులన్నీ పూటికలు తీయించి మరి రైతాంగానికైతేంది, పశువులకైతేనేమి ఈ యొక్క ప్రకృతి మరి ధర్మాన్ని పాటించి మరి ముదిరాజులు కూడా జీవనోపాధిని వెళ్ళదీసుకోవడానికి చేపలను ఉచితంగా పంపిణీ చేసినట్టయితే మరి బలహీనంగా ఉన్నటువంటి బహుజనులలో బలహీనంగా ఉండి ఆర్థికంగా వెనుకబడ్డటువంటి ముదిరాజులు దీంతో కొంచెం అభివృద్ధి జరిగి వారి యొక్క కుటుంబాలను సాక్కునేటువంటి పరిస్థితి ఉంటుందనే ఉద్దేశంతో సదుద్దేశంతో చేపలను మరి చేప పిల్లలను ప్రతి చెరువులో మే అయిపోగానే టెండర్లను ఆహ్వానించి మరి జూన్ జూలైలో ప్రతి చెరువులో, కుంటలో, ప్రాజెక్టులలో మంచి నాణ్యమైనటువంటి చేపలను వదిలితే ఎంతో ఆనందంగా మరి ముదిరాజు బిడ్డలు వారి మత్స్యకార సభ్యత్వం ఉన్నటువంటి మత్స్యకారులందరూ వాళ్ళు ఎంతో సంతోషంగా ప్రభుత్వాన్ని అభినందించేవాళ్ళు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితి చూస్తే అందులో అన్యాయం జరిగింది, అది అక్రమం జరిగింది, మీ మత్స్యకార సొసైటీలకు నేరుగా మేము డబ్బులు బదలాయిస్తాము, దానివల్ల నాణ్యమైన చేపలు కొనుక్కోవచ్చని గత 20 నెలల నుంచి ఈ మాటల వరకే పరిమితమై రేవంత్ రెడ్డి ఈ యొక్క ముదిరాజులకు న్యాయం చేసినటువంటి పరిస్థితి లేదు. మరి ఎందుకంటే ఇంకా ఇదే విధంగా కొనసాగితే ముదిరాజులు చాలా దీనస్థితిలో ఉన్నటువంటి కమ్యూనిటీ, ఎందుకంటే ఆర్థికంగా బలమైనటువంటి కమ్యూనిటీ కాదు. ఈ చేపల వృత్తి మీద ఆధారపడ్డటువంటి ముదిరాజులందరూ అధోగతి పాలయ్యే ప్రమాదం ఉంది. ఎందుకంటే అప్పుడు ఇంకా ముదిరాజులను మీరు బీసీడీలో ఉన్నారు, ఏలకు మారుస్తా, మీకు అదిస్తా ఇదిస్తా అని ప్రగల్భాలు వాళ్ళకి మరి చెప్పేటి ఏమో ధర్మ మాటలు చెప్పి చేసేటి అన్ని ఎగనామం పెట్టేటువంటి మాటలు చెప్తా ఉన్నాడు. దాన్ని పునరాలోచించుకొని మరి తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధిని, తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి పాలసీలను అవి తప్పుడు పాలసీలని అప్పుడు చెప్పినప్పుడు ముదిరాజులు కూడా ఎంతో మరి వ్యతిరేకత భావాన్ని వ్యక్తం చేసినారు. ప్రస్తుతం ఇప్పుడు మీరు ఆలోచించాలి, ఇప్పుడు అప్పుడు చెప్పినటువంటి మాటలకు ఇప్పుడు చెప్పినటువంటి మాటలకు రేవంత్ రెడ్డి చేసే పనులకు ఏమన్నా పొంతనుందా? దీన్ని మనం ముదిరాజులు మళ్ళీ పునరాలోచించుకొని గత ప్రభుత్వం చేసినటువంటి పనుల వల్ల మనం ఆర్థికంగా ఎదిగినాం. మరి నిజంగా చేప పిల్లలు పోయడమే కాదు, మార్కెటింగ్ చేసుకోవాలంటే వాళ్ళకి వెహికల్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ మార్కెటింగ్ కోసం ఇంకా వేరే ప్రాంతాలకు పోయి అమ్ముకోవాలంటే టాటా ఏసీలు ఇవ్వడం జరిగింది. మరి అక్కడ ఉన్నటువంటి ఆ చేపలను బయటి ప్రాంతాలకు సప్లై చేయాలంటే మరి ఐసు క్రషింగ్ మిషన్లు, మరి డీసీఎంలు కూడా ఇచ్చి ముదిరాజు మత్స్యకారులను ఆదుకున్నటువంటి మహోన్నత నేత కేసీఆర్, హరీష్ రావు గారు. మరి వీళ్ళ ప్రభుత్వంకు మనం ఎప్పుడు ముదిరాజ్ జాతి అండా దండై ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. చెప్పుడు మాటలకు మనం కొన్ని తప్పుదనం చేసిన దాన్ని సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వమే ముదిరాజుల పట్ల ప్రేమ ఆప్యాయతను అందించి ముదిరాజ్ జాతిని మరి మత్స్యకారులను వీళ్ళను మంచి మంచి ఆర్థికవంతులను చేయాలనే ఉద్దేశంతో సొసైటీలను కూడా అత్యధికంగా మరి ముదిరాజు బిడ్డలకు మత్స్యకారుల సొసైటీలను అడగగానే ఎన్నో సొసైటీలు ఈ రాష్ట్రంలో చేసినటువంటి ఘనత కూడా గత 10-15 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రాంతంలో సొసైటీలు కాలే రాష్ట్రంలో. అటువంటి సొసైటీలను కూడా మరి ముదిరాజులకు 18 సంవత్సరాలు నిండిన ప్రతి పౌరునికి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్లకు అత్యధిక సొసైటీలు చేయించినటువంటి ఘనత కేసీఆర్, హరీష్ రావు గారులది. ఇవన్నింటినీ దృష్టి పెట్టుకొని మనం ఈ ప్రభుత్వం ఇప్పుడు నడుస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇది మాటల ప్రభుత్వం. ఈ మాటలతోటే మైమర్పించి మారడిగా చేసేటువంటి ప్రభుత్వం ఇది. దీన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఒకసారి తప్పటడుగు చేసినా దాన్ని సరిదిద్దుకొని మళ్ళోసారి అటువంటి జరగకుండా ఇప్పటి నుంచే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి కాంగ్రెస్ మంత్రులను వాళ్ళని ఎక్కడికక్కడ మన ఈ చేప పిల్లలు పోయేది దాని విషయం మీద ఇంకా టెండర్లే పూర్తిగా కాక టెండర్ల పేరు మీద జాప్యం చేసుకుంటూ.